హాయ్ ఫ్రెండ్స్, గోరుచిక్కులను ఉడకబెట్టుకుంటున్నానండి ఫ్రైకండి. పక్క నుంచి రసం కూడా పెట్టేసుకున్నాను, చింతపండు రసం. దీంట్లో పసుపు, కారం, ఉప్పు వేసుకుంటాను. కొద్ది మరిగిన తర్వాత అది అయిపోయిందండి. ఉడకబెట్టేసుకున్నా కదా, వీళ్ళు తీసుకోవాలి. వీళ్ళు తీసుకున్న తర్వాత రెండు ముక్కలు చేసుకోవాలండి. వీళ్ళు తీసుకొని ఉడకబెడితేనే వస్తాయి తొందరగా అవి, పచ్చిగా రావండి. ఉడకబెట్టేసుకుని తీసి అయిపోయిందండి. రెండు ముక్కలు చేసుకున్నాను. ఫ్రై చేసుకుందామని నడండి, సిద్ధం చేసుకుందాం ఫ్రైకి. ఈ రసానికండి తాలింపు వేసుకుంటున్నాను. చింతపండు రసం పెట్టే కదండి పక్కన, తను మరిగిపోయిన తాలింపు వేసుకుంటున్నాను. ఎండుమిర్చి వేసుకున్నాను. కొద్దిగా కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర వేసుకుని, జీలకర్ర తర్వాత కరివేపాకు వేసుకున్నాను. అయిపోయిందండి. పక్కన తాలింపు పెట్టేసుకున్నాను. అదే మూకుడులో గోరుచిక్కుడు ఫ్రై వేసుకున్నాము. ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ అండి. ఎల్లుల్లిపాయ వేగాక కొద్దిగా సైమైన పప్పు వేసుకుందాము. ఇవి కొద్దిగా వేగాలండి. వేగిన తర్వాత ఎండుమిరపకాయ వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా కూడా వేగాలి. జీలకర్ర వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టి ఇలా వేస్తున్నాం. మధ్యలో ఘాటు పెట్టాలండి. ఇలా ఇష్టం నాకు ఇలా వేసుకోవడం. పచ్చిమిరపకాయ గోరుచిక్కులను వేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకోవాలి శుభ్రంగా. కొంతమంది మినపప్పు వేసుకుంటాను తాలింపులో, నేను వేసుకోను. సరిపడా సాల్టు ఇగో మిక్స్ చేసుకుని కలిపేసుకోవాలి శుభ్రంగాను. పసుపు కూడా వేసుకుని, చిటుకు పసుపు వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిటుకు స్పూన్ కారం సరిపోద్దండి. అలానే పచ్చిమిరపకాయలు ఎండుమిర్చి చేసుకున్నాం కదా, స్పూన్ కారం సరిపోద్ది. కొద్దిగా ఎగితే చాలండి, ఉడికినాయి కదా, అయిపోయిందండి, రెడీ అండి. పక్క నుంచి రసం పెట్టుకొని పక్క నుంచి గోరుచిక్కుడు ఫ్రై అండి. ఈరోజు అంతేనండి. బాయ్ అండి.